అందరికీ స్వాగతం అండి ఛానల్లోకి. ఈరోజు ఆగస్టు 3 కదా, మరి ఈరోజు ప్రత్యేకత ఏంటి చెప్తాను చూడండి. 1858 ఆగస్టు 3 విక్టోరియా సరస్సు నైల్ నది మొదలయ్యే ప్రాంతం అని కనుగొన్నారు. విక్టోరియా సరస్సు నైల్ నది ప్రారంభమయ్యే మొదలయ్యే ప్రాంతం అని కనుగొన్నారు. 1907 ఆగస్టు 3 పోర్చుగల్లో ఆదివారం విశ్రాంతి దినంగా పేర్కొంటూ రాజాజ్ఞ జారీ అయ్యింది. 1958 ఆగస్టు 3 మొదటి అణు జలాంతర్గామి, దాని పేరు నాటిలస్, ఇది అమెరికాకు చెందింది. ఇది మొదటిసారిగా ఆర్కిటిక్ మహాసముద్రం నీటి అడుగు భాగం నుంచి ప్రయాణం చేసి ఉత్తర ధృవాన్ని దాటింది. 1886 ఆగస్టు 3 మైథిలి శరణ్ గుప్తా హిందీ రచయిత, ఆయన జయంతి నేడు. 1913 ఆగస్టు 3 శ్రీపాద పినాకపాణి శాస్త్రీయ సంగీత విద్వాంసుడు, వైద్య రంగంలో కూడా నిష్ణాతుడు, ఆయన జయంతి కూడా నేడు. 2011 ఆగస్టు 3 వేగుంట మోహన్ ప్రసాద్ గారు కవి రచయిత, ఆయన వర్ధంతి. 1811 ఆగస్టు 3 ఈరోజు వెనిజులా దేశపు జెండా దినోత్సవం. 1960 ఆగస్టు 3 నైగర్ దేశపు స్వాతంత్ర దినోత్సవం. 2013 ఆగస్టు 3 ప్రియంవద తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, ఆమె వర్ధంతి కూడా. ఇది ఆగస్టు 3 ప్రత్యేకతలు.